Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 14వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు ఎలా ఉన్నాయో ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ పెద్ద బాక్సులు, అలాగే ఇక్కడ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. మార్నింగ్ 10:30 11కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇది చెన్నై మార్కెట్ ప్రాసెస్. అలాగే ధరలు చూసుకుంటే కనుక సూపర్గా ఉన్నాయి ధరలు అయితే, నిన్నటి మీద పెరిగాయి ఫ్రెండ్స్ ధరలు అయితే కనుక చెన్నై మార్కెట్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 300, 350, 400 వరకు అయితే పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700 అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900, 900 అయితే చెన్నై మార్కెట్ 25 కిలోల బాక్సు 900 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ధరలు అనేది బాగా పోతున్నాయి కదా, ఫాస్ట్గానే మార్కెట్ అనేది జరుగుతుంది, రేట్లు కూడా బాగానే ఉన్నాయన్నమాట. క్వాలిటీ బాగుంటే రేట్లు అనేది పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని మార్కెట్లో కూడా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.